స్వామి సన్నా పోతన్న గారు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఆదరణ నుంచి పుట్టపర్తి శాసనసభ్యులు మేడం గారికి ఎస్ శ్రీనివాసులు సన్నా సన్నాయప్ప గారు. S Srinivasulu M Venkatesh son of Pullanna. S Vani wife of Srinivasulu. Wife of Pullappa. B Murali.
Kondraju Ramakrishna. Kondraju Ramakrishna.
ఏవైతే ఉన్నాయో దాంట్లో మనకి ఫార్మింగ్ కమ్యూనిటీకి కావాల్సిన ఏదైనా ఇన్ఫర్మేషన్ కానివ్వండి, లేదంటే వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్ ఏదైనా సరే అందులో అందజేసేకి అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తారు. సో కరెక్ట్గా ఈ ఫార్మింగ్ కమ్యూనిటీకి అందచేయగలిగే వాళ్ళకి కావాల్సినట్టు మనం దాన్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే నిజంగానే ఆంధ్రప్రదేశ్లో ఫార్మింగ్ కమ్యూనిటీకి ఇబ్బంది రాకోకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటారు వాళ్ళు. కరెక్ట్గా ఇదొకటి అమలు చేసుకోండి, దాన్ని కరెక్ట్గా వాడుకోండి. ఇవాళ దాదాపు ఏడు వందల యాభై క్వింటాళ్ళు డిస్ట్రిబ్యూషన్కి రెడీ అయింది. ఇది హార్స్ గ్రామ్ సార్ వాళ్ళ ద్వారా ఈ కార్యక్రమంలో నాకు ఈ అవకాశం దొరికినందుకు చాలా చాలా
డెఫినెట్
ఈ మధ్యకాలం నిజంగానే వేరుశనగ పంటలో చాలా వరకు ప్రొడక్షన్ తగ్గిందనే చెప్పుకోవాలి సార్. మీ మీ ద్వారా నాకు ఒక చిన్న హెల్ప్ సార్. ఈ agricultural departments and research centres ఉంటాయి కదా, ఏదైనా బెటర్ ప్రొడక్షన్ అండ్ ఈల్డ్ వచ్చే ఒక విత్తనం అది తీసుకురాగలిగితే ఈసారి మన ఈవెన్ టైం కూడా తగ్గించగలిగే ఏదన్నా అలా ఏదైనా ఆప్షన్ ఉంటే సీడ్ వెరైటీ డెవలప్ చేసే ఒక్కసారి ఏదైనా ప్రపోజల్ పెట్టి చూడండి మీరు. చాలా వరకు వెరైటీస్ ఉన్నాయి. I know ఈ ఏరియాకి తగ్గట్టుగా ఉండే సీడ్ రావాలి, కానీ ఒక నిమిషం మీరే ఒక్కసారి మన పుట్టపర్తి నియోజకవర్గం, ఈ రాయలసీమ ఈ ఏరియాలో పండగలిగే ఏదైనా అలా స్టడీగా బతకగలిగే ఒక సీడ్ ఏదైనా ఉందేమో ఒకసారి మీరు అగ్రికల్చర్ బీఎస్సీ చేసి ఉంటారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను, ఒకసారి అలాంటిది ఏదైనా ప్రపోజల్ ఒకటి పెట్టి అది తీసుకొస్తే బాగుంటుంది అనేది ఒక చిన్న సజెషన్ సార్.